మనం మందు వాడేటప్పుడు దీనికి ఇలాంటి కొమ్మ ఒక కొమ్మే ఉంది, ఇలాంటి కొమ్మ ఒకటే ఉంది.
అదే అదే ఈయన కావాలంట. ఆహాహాహా. ఆ.
ఇది ఇప్పుడు మనం కొట్టి
అంటే ఎట్లా ఇరిగిపోయిందా తుఫాన్కి?
తుఫానికి ఇరిగిపోయిందండి.
ఇరిగిపోయిందండి.
ఆ.
దీన్ని ఈ మందు వాడిన తర్వాత రొట్ట అనేది బాగేసి చెట్టు ఆరోగ్యంగా వచ్చింది.
ఆహా. ఓకే ఓకే.
అయితే కొమ్మ ఇరిగినప్పుడు ఇంత స్పీడ్గా ఎక్కడా కూడా రాదు,
మళ్ళీ కొత్త ఆకులు కూడా వస్తున్నాయి చూడండి.
ఆ.
మన ముందుకు వచ్చింది. నేను గమనిస్తానే ఉండా.
ఉమ్. చూడండి, ఇదేదో మల్టీ లేయర్ మాదిరి అంటారే, ఆ? పోతుంది, పిందుంది, కొత్త చిగుళ్ళు వస్తున్నాయి.
కొత్త చిగుళ్ళు వస్తున్నాయి.
ఆ?
అవును, ఆ చెట్టు అంత హెల్తీగా ఉందని చెప్పడానికండి.
అంతే.
అంత హెల్తీగా ఉంటేనండి కాయ ఫీడింగ్ గ్రోత్ కూడా చాలా బాగుంటుంది. కరెక్ట్గా వన్ ఇయర్ బ్యాక్ ఈ హైట్ ఉందండి.
ఆ.
ఈ సంవత్సరం చూడండి ఎలా ఉందో మన గ్రోత్ ఫిట్ ఆడాక.
ఇది ఇరిగిపోయిన తర్వాత వచ్చిన కొమ్మ ఇది మళ్ళీ చెట్టు పొజిషన్లోకి వచ్చేసింది. ఈ ఆర్గానిక్ మందులు మనం
ఏమి చెప్పినా ఆర్గానిక్ ఆర్గానికేనండి.
ఆర్గానిక్.
అది.
ఈ సాటిస్ఫాక్షన్ కెమికల్లో రాదు.